ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ నగారా మోగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమికి, అదేవిధంగా అధికారం కోల్పోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురవుతున్నటువంటి తొలి సవాలుగా చెప్పుకోవచ్చు. ఈ ఎన్నికను రెండు పార్టీలు ప్రతి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నేపథ్యంలో రసవత్తర పోరుకు తెరలేచిందని చెప్పుకోవచ్చు. అయితే టీడీపీ గెలుపు అంత ఈజీ కాదన్న చర్చ అయితే రాజకీయ వర్గాల్లో నడుస్తుంది. ప్రధానంగా ఈ నెల ముప్పైన అంటే ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి ఓటింగ్ అండ్ కౌంట్ అంటే పోలింగ్ జరగనుంది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, ఎంపీడీసీలు, జడ్పీడీసీలు మాత్రమే ఓటర్లుగా ఉంటారు. ఎనిమిది వందల నలభై ఒక్క మంది ఉమ్మడి జిల్లా విశాఖ వ్యాప్తంగా కూడా ఓటర్లు ఉన్నారు. వీరిలో పదకొండు ఖాళీలు ఉండడంతో ఎనిమిది వందల ముప్పై మంది ప్రస్తుతం ఓటర్లుగా ఉన్నారు. అంటే మ్యాజిక్ ఫిగర్ విషయానికి వస్తే నాలుగు వందల పదహారు ఓట్లు కనుక ఏ పార్టీ అభ్యర్థికి పోలవుతాయో ఆ పార్టీ అభ్యర్థి గెలుపొందుతారు. ప్రస్తుతం చూస్తున్నటువంటి బలాబలాలు కనుక చూసుకుంటే ఉమ్మడి జిల్లా విశాఖ వ్యాప్తంగా ఆరు వందల నలభై మంది సభ్యుల బలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. కేవలం రెండు వందల పదిహేను మంది సభ్యుల బలం టీడీపీ కూటమి నేతలకు ఉందని చెప్పుకోవచ్చు. ఇందులో కూడా ఈ రెండు వందల పదిహేనులో కూడా వంద మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ టీడీపీ కూటమి కూటమిలోని పార్టీలోకి వెళ్ళిన వారే. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఇప్పటికే ఉత్తరాంధ్రకు సంబంధించి సీనియర్ పొలిటీషియన్గా ఉన్నటువంటి botsa satyanarayana మాజీ మంత్రిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగంలోకి దింపింది. అందరి అభిప్రాయాలు తెలుసుకున్నటువంటి తర్వాత జగన్ ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. అయితే ఈ నిర్ణయంతో పూర్తిగా కూటమి నేతలు తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే botsa satyanarayana సీనియర్ పొలిటీషియన్, అదేవిధంగా రాజకీయ వ్యూహాలను చిత్తు చేయడంలో ఆయన దిట్ట. అదేవిధంగా వైఎస్ క్యాబినెట్లో రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో ఆయన మంత్రులుగా పనిచేసి మంత్రిగా పనిచేశారు. At that same time Jaganmohan Reddy క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. ఉమ్మడి రాష్ట్రంలో పీసీసీ అధ్యక్షుడిగా కూడా పనిచేసినటువంటి అనుభవంతో పాటు గతంలో విశాఖ ఎంపీగా విశా botsa satyanarayana సతీమణి ఝాన్సీ కూడా పనిచేసినటువంటి సందర్భం. అప్పల నర్సయ్య botsa satyanarayana తమ్ముడు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన మేనల్లుడు జడ్పీ చైర్మన్గా ఉన్నారు. సో ఉత్తరాంధ్ర వ్యాప్తంగా ఆయనకు ఇటు ఆ వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాకుండా అటు టీడీపీ, బీజేపీ నేతలతో కూడా ఆయనకు దగ్గర పరిచయాలున్నాయి. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో botsa satyanarayana ఎదుర్కోవాలంటే అంత ఈజీ కాదనే టీడీపీ నేతలు కూడా భావిస్తున్నారు. ఇప్పటికైతే టీడీపీ అభ్యర్థి ఎవరన్న దానిపై కూడా ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉన్నటువంటి పరిస్థితి. నిన్నటికి నిన్న C M Ramesh B J P Anakapalli M P నివాసంలో అక్కడి విశాఖ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కూటమి ఎమ్మెల్యేలు, అదేవిధంగా హోంమంత్రి అనిత కూడా అక్కడ పాల్గొన్నారు. అయినప్పటికీ కూడా కూటమి అభ్యర్థిపై కూడా ఏకాభిప్రాయం రాలేదని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా టీడీపీ అంటే ఈ సీట్ను ఆశిస్తుంది, టీడీపీ నుంచే పోటీ చేస్తారని అంతా భావించినప్పటికీ కూడా బీజేపీ అదేవిధంగా జనసేన నేతలు కూడా తాము బరిలో ఉంటామని కూడా నిన్న మొన్నటి మీటింగ్లో కుండబద్దలు కొట్టినట్టు చెప్పుకో చెప్పుకొస్తున్నారు. ఇక ఉమ్మడి జిల్లా విశాఖ వ్యాప్తంగా చాలా సీనియర్ నేతలు ఉన్నప్పటికీ గంటా శ్రీనివాసరావు కావచ్చు, అదేవిధంగా స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు కావచ్చు, ఇంకా చాలామంది సీనియర్ నేతలు ఉన్నప్పటికీ హోం అంటే మంత్రిగా అనితకు అవకాశం ఇచ్చారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. సో అనితకు ఇప్పుడు ఏ ఈ పెద్ద టాస్క్ అని చెప్పుకోవచ్చు. ఆమెకు ఎంత మేరకు సీనియర్ నేతలు సహకరిస్తారన్నది కూడా చూడాల్సినటువంటి నేపథ్యం. ఇక ఎన్నికల బలాబలాల విషయానికి వస్తే ఆరు వందల నలభై ఓటర్లు ఉన్నటువంటి వైసీపీని ఓడించడం అంత సులువు కాదన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. ఎందుకంటే వన్ థర్డ్ మెజారిటీ కంటే ఎక్కువగా ఉంది. దాదాపు ఒకవేళ టీడీ టీడీపీకి కనుక కావాలంటే రెండు వందల యాభై చిలుకు పై పై ఓట్లు ఇంకా వాళ్ళకు అవసరం పడతాయి. సో వీళ్ళందరినీ కూడా ప్రలోభాలకు లోబెట్టు, బెదిరింపులు దిగో వీళ్ళందరినీ కూడా చేర్చుకోవాల్సి చేర్చుకునేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి సో ఖచ్చితంగా botsa satyanarayana గెలుపు మాత్రం ఖాయమైందని ఖాయం అయిందన్న అంటే నేపథ్యం అయితే కనిపిస్తుంది. సో ఆ బలం కూడా ఆరు వందల నలభై ఉన్నప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా అంత ఈజీగా ఈ అంటే ఎన్నికను తీసుకోవడం లేదు. ఎందుకంటే క్యాంపు రాజకీయాలు, రిసార్ట్ రాజకీయాలు, అనేక ప్రలోభాలు కూడా ఈ ఎన్నికల్లో ఉంటాయి. సహజంగా ఎంపీడీసీ, జెడ్పీడీసీ, కార్పొరేటర్లు, కార్ కార్ అంటే కౌన్సిలర్లు కూడా ప్రలోభాలకు లొంగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి బొత్స కూడా వాళ్ళ వ్యూహాల్ని చిత్తు చేస్తూ కూడా ముందుకు వెల్ వెళ్ళేటువంటి అవకాశాలు లేకపోలేదు. ఇప్పటికే botsa satyanarayana తన ప్రచారాన్ని ప్రచారాన్ని ప్రారంభించారు. అక్కడ మాజీ మంత్రులుగా ఉన్నటువంటి గుడివాడ అమర్నాథ్, అదేవిధంగా బూడి ముత్యాల నాయుడును సమన్వయం చేసుకుంటూ కూడా ఆయన ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ పోరు పూర్తిగా సీఎం రమేష్, అనిత అదే వర్సెస్ అదేవిధంగా బొత్స సత్యనారాయణగా మారింది అని చెప్పుకోవచ్చు. రాజకీయ విశ్లేషకుల్లో మాత్రం అంటే ఆరు వందల నలభై ఓట్లు అంటే ఎనిమిది వందల నలభై ఓట్ ఓటర్లు ఉన్నటువంటి అంటే విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి ఆరు వందల నలభై ఓట్లు వైసీపీకి ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం ఖాయమని కూడా రాజకీయ విశ్లేషకులు చెబుతున్నటువంటి మాట. ఒకవేళ కనుక ఈ ఎన్నికలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక గెలిస్తే ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ పార్టీ మీద, పార్టీ క్యాడర్ పైన పడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఓడి ఘోర ఓటమి తర్వాత తొలి ఎన్నిక జరుగుతుంది కాబట్టి ఆ ఆ ఎన్నిక ఎన్నికల్లో కనుక గెలిస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా క్యాడర్లో భరోసా, ఆత్మవిశ్వాసం నింపేటువంటి అవకాశాలు పార్టీ అధినేతకు ఉంటాయి. ఇక కూటమి నేతలు కూటమి నేతలు కనుక ఈ ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకుంటే, తమకు బలం లేకపోయినప్పటికీ కూడా కైవసం చేసుకుంటే ఖచ్చితంగా ప్రజల్లో మాకు ఇంకా పట్టు సడలేదు, ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శల్లో అర్థం అర్థం లేదన్న అన్న వాదనను కూడా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో రెండు పార్టీలకు do or డైగా విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక మారనుంది అనందంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పుకోవచ్చు. ఇక botsa satyanarayana కూడా ఈ ఎన్నిక చాలా అడ్వాంటేజ్గా, భారీ అడ్వాంటేజ్గా మారబోతుంది. ఎందుకంటే ఒకవేళ botsa satyanarayana కనుక గెలిస్తే ప్రస్తుతం శాసన మండలిలో ఆయన శాసన మండలి పక్ష నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఆయన అంటే ఎన్నికవుతారు. సో ఈ మూడున్నర సంవత్సరాలు ఆయన కీలకంగా శాసన మండలి ప్రతిపక్ష నేతగా మారి కీలకంగా ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగా కీలకంగా ఆయన మారబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే అసెంబ్లీలో జగన్కు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి, శాసన మండలిలో మెజారిటీ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నారు కాబట్టి, సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో రాబోయేటువంటి మూడున్నర సంవత్సరాలు ఆయన అంటే వై వైసీపీలో చాలా కీలకంగా వ్యవహరించేటువంటి అవకాశాలు లేకపోలేదు. సో ఈ అవకాశాన్ని వదులుకునేటువంటి ఛాన్స్ అయితే botsa satyanarayana ఇవ్వరు. ఆయన భారీ అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. ఇక ఈ ఎన్నిక డబ్బులతో కూడినటువంటి ఎన్నిక అని చెప్పుకోవచ్చు. దాదాపు మనకున్నటువంటి సమాచారం ప్రకారం అయితే అనధికారికంగా యాభై నుంచి వంద కోట్ల రూపాయలు ఈ ఎన్నికకు ఖర్చు అవుతాయన్నది కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఎందుకంటే పార్టీ ప్రలోభాలు చేయడం, ఎంపీడీసీ, జెడ్పీడీసీ కౌన్సిలర్లు, కార్పొరేటర్లను కొనడం అంటే అంత ఈజీ కాదు కాబట్టి వాళ్ళు అడిగినటువంటి అమౌంట్కు ఫిక్స్ అవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇది యాభై నుంచి వంద కోట్ల మేర మేరకు జరిగేటువంటి ఎన్నికగా చెప్పుకోవచ్చు. ఇక ఇదే విషయాన్ని ఇటీవల తాడేపల్లిలో జరిగినటువంటి అంటే కార్యకర్తల సమావేశంలో కూడా జగన్ కుండబద్దలు కొట్టినట్టు కూడా చెప్పుకొచ్చారు. విశాఖ జిల్లా కార్యకర్తలు అదేవిధంగా నేతలతో కూడా ఆయన botsa satyanarayana పేరును ప్రకటించే ముందు వారి అభిప్రాయాలు తీసుకొని ఆ సందర్భంలో జగన్ మాట్లాడిన తీరు కనుక చూస్తే టీడీపీ కూటమి ఎన్ని ప్రలోభాలకైనా తెరదీస్తుంది, అదేవిధంగా బెదిరింపులకు పాల్పడుతుంది, వాటన్నిటిని తట్టుకొని మనం ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో విజయం సాధించాలి, అందుకే బలమైన అభ్యర్థి botsa satyanarayana రంగంలోకి దించుతున్నామని కూడా చెప్పుకొచ్చారు. సో మొత్తం మీద ఈ నెల ముప్పైన ఎన్నిక జరగబోతుంది. వచ్చే నెల మూడున అంటే రిజల్ట్ రాబోతుంది. సో ఎటువంటి పరిణామాలు ఉండబోతున్నాయి అన్నది కూడా చూడవలసింది. మొత్తం మీద రెండు నెలల తర్వాత అంటే అధికారంలోకి వచ్చిన కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు నెలల తర్వాత జరుగుతున్నటువంటి తొలి ఎన్నిక కాబట్టి ఈ పోరు రసవత్తరంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా రాజకీయ వర్గాలు చెబుతున్నటువంటి మాట. ఇటు సీఎం రమేష్, హోంమంత్రి అనిత తో పాటు ఇటు బొత్స సత్యనారాయణకు అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎన్నిక మారింది. టీడీపీ గెలుపు మాత్రం ప్రస్తుతం ఉన్నటువంటి బలాబలాలను చూస్తే అంత ఈజీ కాదన్న అభిప్రాయం కూడా సర్వత్రా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి.